Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో పాతకాలంలో పల్లెటూరులో అమ్మమ్మలు ప్రిపేర్ చేసే బీరకాయ ఎండు రొయ్యల కూరని ఎలాంటి మసాలా పొడులు లేకుండా చాలా తక్కువ పదార్థాలతో రుచికరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కూర వండేటప్పుడైతే ఆ వాసనకి ఎప్పుడెప్పుడు అన్నం తినేద్దామా అనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీ అందరూ కూడా ఈ పల్లెటూరి పాతకాలం పద్ధతిలో ఉండే బీరకాయ ఎండు రొయ్యల కూరని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు ఎండు రొయ్యలను తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక 200 గ్రాముల వరకు ఉంటాయన్నమాట. ఈ ఎండు రొయ్యల్ని చూసారా, ఇలా పైన తల భాగం, తోక భాగం, అదేవిధంగా కాళ్ళు ఇవన్నీ కూడా శుభ్రంగా తుంచేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన ఎండు రొయ్యలను కూడా శుభ్రంగా తుంచేసుకొని వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని వేడి వేడి నీళ్ళను పోసుకొని కలుపుకోండి. ఇలా వేడి వేడి నీళ్ళను వేయడం వల్ల ఈ ఎండు రొయ్యలకున్న ఇసుక, మట్టి అంతా కూడా శుభ్రం అయిపోతుంది అనమాట. స్మెల్ కూడా రాకుండా ఉంటాయి ఎండు రొయ్యలు. వేడి వేడి నీళ్ళను పోసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. ఇంకొక చిన్న గిన్నె తీసుకొని ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీ దగ్గర రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో దంచుకొని కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం వేడి నీళ్ళలో వేసుకున్న రొయ్యలు కొంచెం నీళ్లు వేడి తగ్గిన తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇలా వేడి నీళ్ళతో శుభ్రం చేశారంటే రొయ్యలు చూసారా చక్కగా క్లీన్ అయిపోతాయి. అలాగే ఇక్కడ నేను అర కేజీ బీరకాయల్ని ముందుగానే పైన తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా బీరకాయ పైన పొట్టంతా కూడా నేను తీసేసాను. బీరకాయ పైన పొట్టంతా తీస్తేనే ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. పొట్టు తీసిన తర్వాత బీరకాయ పొట్టుని వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదు. ఆ పొట్టుతో కూడా మనం చక్కగా పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ పచ్చడి కూడా పాతకాలంలో మన అమ్మమ్మలు చేసేవాళ్ళు అనమాట. ఆ పచ్చడిని ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ ఇప్పుడు కూరను ప్రిపేర్ చేయడం కోసం గిన్నెలోకి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ జీలకర్ర వెల్లుల్లి మిశ్రమం ఉంది కదా, దీన్ని వేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఈ వెల్లుల్లి మిశ్రమం అస్సలు మాడిపోకూడదు అనమాట. లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఉల్లిపాయలు రంగు మారాల్సిన అవసరం ఏమీ లేదనమాట. కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యలన్నీ కూడా వేసేసుకొని ఈ రొయ్యలు చప్పగా లేకుండా ఉండడానికి ఇప్పుడే కూర మొత్తానికి సరిపడా ఉప్పును వేసేసుకొని కలుపుకోండి. ఈ రొయ్యల్ని ఒక 2-3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు వేసుకున్నారంటే చక్కగా మీకు రొయ్యలు అనేవి చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. రొయ్యలను వేయించుకునేటప్పుడే ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ రొయ్యలు కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి.
సో రొయ్యలు చూసారా, ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని కలుపుకోండి. పసుపును వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలన్నీ కూడా వేసేసేయండి. బీరకాయ ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా అస్సలు మసాలాలు ఏమీ లేకుండా వెల్లుల్లి జీలకర్ర మిశ్రమం వేసుకొని చేసుకుంటేనే ఈ బీరకాయ ఎండు రొయ్యల కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో బీరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టేసుకోండి. ఇందులో ఎక్స్ట్రాగా నీళ్ళు ఏమీ వేసుకోవద్దు ఇప్పుడే. సో కాసేపటికి మనకి బీరకాయలో నుంచి ఈ విధంగా చక్కగా నీళ్లు ఊరుతాయి అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకున్నారంటే బీరకాయల్లో నుంచి ఇలా చక్కగా నీళ్లు ఊరుతాయి. ఇలా నీళ్లు ఊరిన తర్వాత ఆల్మోస్ట్ మనకి బీరకాయ అనేది సగం వరకు ఉడికిపోతుంది అనమాట. ఒక 7-8 నిమిషాలకే ఇలా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. కారాన్ని మీరు చూసుకొని, మీరు ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. కారాన్ని వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అప్పుడు మనకి బీరకాయ ముక్కలకి అలాగే రొయ్యలకి కారం అంతా కూడా చక్కగా పట్టిపోతుంది అనమాట. సో ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి చూసారా, నీళ్ళు చక్కగా ఊరాయి కదా. ఇప్పుడు ఇందులోకి జస్ట్ ఒక్క పావు కప్పు అని నీళ్ళని వేసుకోండి. మరి ఎక్కువగా వేసేసుకున్నారనుకోండి కర్రీ అస్సలు టేస్టీగా ఉండదు. ఈ కూరని ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్లో వండుకుంటేనే మీకు టేస్టీగా ఉంటుంది అనమాట. నీళ్ళు వేసి కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోలేదు అనుకుంటే ఇప్పుడు సాల్ట్ని వేసుకొని కలుపుకోవచ్చు. సో మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కూరని చూసారా ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసారంటే చాలా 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 రుచిగా ఉండే బీరకాయ ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయింది. చూసారా, ఎటువంటి మసాలా పొడులు లేకుండా ఎంత సింపుల్గా బీరకాయ ఎండు రొయ్యల కూరని చేసుకోవచ్చో. పొట్టకు కూడా హాయిగా, నోటికి రుచిగా చాలా చాలా బాగుంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో గనక ఈ కర్రీ వేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా కర్రీ కావాలని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.